రాష్ట్ర సంతానోత్పత్తి రేటు 2.1కి తగ్గిపోతుంది 3.7 నుంచి. సో ఈ డెమోగ్రఫీ ఇంబ్యాలెన్స్ సరిచేయటానికి కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా గతంలోనే మీ అందరికీ తెలుసు, లోకల్ బాడీ ఎలక్షన్స్కి దీన్ని సవరించిన విషయం కూడా తెలిసింది. ఇది కూడా సవరించి ఇద్దరు పిల్లలు ఇంకా అంటే కూడా ఎక్కువ ఉన్నా కూడా దీంట్లో పోటీ చేయడానికి అర్హత కలిగే విధంగా చట్టాన్ని సవరించబడిందని చెప్పేసి మనం చేస్తాను. నీటి సంఘాల ఎన్నికలకి ఇంతకుముందు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే అనర్హులు. ఇప్పుడు దాన్ని సవరించి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అనర్హత లేకుండా సవరించబడింది. గత ప్రభుత్వం తీసుకున్న అనేక అసంబద్ధ చర్యల మూలంగా రాష్ట్రంలో అనేక ప్రాంతాలు సాగునీటి రంగంలో నష్టపోయిన విషయం అనేక సందర్భాల్లో చర్చించాం. దాంట్లో మరొకటి హెచ్ఎన్ఎస్ ప్రాజెక్ట్ ఫేజ్ 1 రాకెట్ల గ్రామం సమీపంలో అమిద్యాల లిఫ్ట్ను ప్రారంభించటం, హెచ్ఎన్ఎస్ ప్రాజెక్ట్ 2 ఈ రెండు పనులకి ఇప్పుడు పరిపాలన ఆమోదం తెలియజేయటం జరిగింది. ఇదేంటంటే గతంలోనే 2019లో ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఈ పనులు ప్రారంభించలేదనే ఉద్దేశంతో గత ప్రభుత్వం ఆ కాంట్రాక్ట్ని రద్దు చేయటం జరిగింది. రద్దు చేసిన తర్వాత ఆ పనులు చేపట్టి ఆ ప్రాంతానికి ఉపయోగపడే విధంగా చేసినట్లయితే బాగుండేది. కానీ పూర్తిగా దాన్ని గాలికి వదిలేయటం మూలంగా ఈరోజు ఆ పనులు మళ్ళీ పునరుద్ధరించాల్సిన అవసరం వచ్చింది. మరి లిఫ్ట్ లేకోకుండా ఈ అప్లాండ్ డిస్ట్రిబ్యూటర్ ఆయకట్టు ఏదైతే ఉందో దానికి సాగునీరు అందే పరిస్థితి లేదు కాబట్టి ఈ లిఫ్ట్ని, అమిదియాల లిఫ్ట్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. మరి 7/6/2021 ద్వారా మంజూరు చేయబడిన ప్రాజెక్టు యొక్క మూడో సవరించిన పరిపాలన అనుమతి ద్వారా లభించిన మొత్తం నుండి ఈ పనులు చేపట్టబడతాయని చెప్పేసి దానికి ఆమోదం తెలపడం జరిగింది. ప్రకాశం బ్యారేజ్ మరియు దివిసీమ ప్రాంత క్లిష్టమైన భద్రత సమగ్ర అవసరాల కోసం 4.49 లక్ష కోట్ల విలువైన 4 పనులు వరద నష్టం పనులకు ఆమోదం తెలపడం జరిగింది. గతంలో గత సంవత్సరం వచ్చిన అధిక వర్షాలకి, ఫ్లడ్స్కి జరిగిన డ్యామేజెస్కి దాదాపు 107 కోట్లతో ఇప్పటికే క్యాబినెట్ ఆమోదించడం జరిగింది. దాదాపు 517 పనులకి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా 517 పనులకి 107 కోట్లతో ఇప్పటికే ఆమోదం తెలపడం జరిగింది క్యాబినెట్. ఆ పనులు కూడా ప్రారంభించడం జరిగింది. తర్వాత అక్కడ శాసనసభ్యులు, అక్కడ ప్రాంత రైతులు రిక్వెస్ట్ మేరకు ఏదైతే ప్రకాశం బ్యారేజ్ పక్కనున్న ఆనక కట్టలు ఏదైతే ఉన్నాయో బండ్స్ దివిసీమలో, తర్వాత ప్రకాశం బ్యారేజ్ దగ్గర వీక్ అయినాయి. ఇదే విధంగా దీన్ని ఇమీడియట్గా రిపేర్ చేయకపోతే మళ్ళీ ఏదన్నా వరదలు వచ్చినా వర్షాలు వచ్చినా కూడా అవి పూర్తిగా డ్యామేజ్ అయ్యి ప్రజలకి నష్టం జరిగిద్దనే ఉద్దేశంతో మరి ఆ ప్రాంత శాసనసభ్యులు రిక్వెస్ట్ మేరకు ఈ 4.49 కోట్ల విలువైన పనులకి ఆమోదం తెలపడం జరిగింది. అంతేకాకుండా ఈ పనులు ఇప్పటికే ప్రారంభించడం జరిగింది, టెండర్లు పిలవడం కూడా జరిగింది. దీన్ని క్యాబినెట్ అప్రూవల్ లేకపోవడం మూలంగా ఫైనాన్స్ వారు రిజెక్ట్ చేస్తే ఇప్పుడు క్యాబినెట్ ఆమోదం తీసుకుని ఆ పనుల్ని పూర్తి చేసే చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనం చేస్తాను. వైఎస్ఆర్ కడప జిల్లాలో 3,19,48,000తో మైలవరం ఆనకట్టకు సంబంధించిన plates, high tension bolts, gates వీటన్నిటికి కూడా రిపేర్ చేయడానికి పరిపాలనా ఆమోదం అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. మరి మైలవరం రిజర్వాయర్ తుంగభద్ర హెచ్ఎల్సి ప్రాజెక్టులో భాగమైన మైలవరం రిజర్వాయర్ 1981-82లో నిర్మాణం చేయడం జరిగింది. దాంట్లో 9.965 టీఎంసీల వాటర్ ఈ ప్రాజెక్టులో స్టోర్ చేయడానికి అవకాశం ఉంటే తర్వాత వచ్చిన గండికోట రిజర్వాయర్ మూలంగా దీని కెపాసిటీ కూడా తగ్గించడం జరిగింది. నవంబర్లో 2021లో వచ్చిన భారీ ఇన్ఫ్లో మూలంగా ఈ మన వాల్స్, గేట్స్ ఈ అన్నీ కూడా స్ట్రక్చర్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయినా కూడా గత ప్రభుత్వం ఏం పట్టించుకోని పరిస్థితులు చూసాం. ఇదే కనుక కొనసాగినట్లయితే భవిష్యత్తులో ఎప్పుడైనా వరదలు వచ్చినా లేకపోతే ఎక్కువ ఇన్ఫ్లోస్ వచ్చినా కూడా సిస్టమ్ దెబ్బ